విస్తరాకులో భోజనం చేయడం అనేది భారతీయ సాంప్రదాయంలో అనాదిగా వస్తున్న ఆచారం. విస్తరాకులో భోజనం చేయడం వెనుక ఆరోగ్యపరమైన, పర్యావరణపరమైన, సాంప్రదాయపరమైన కారణాలు ఎన్నో ఉన్నాయి. అయ్యప్ప దీక్షలో విస్తరాకు అవసరం చాలానే ఉంటుందంటున్న నాగార్జున గురుస్వామితో లోకల్ ఎయిటీన్ అందిస్తోంది ప్రత్యేక కథనం.
ఈ చెట్లను మాతంగి ఆకులు అంటారు. ఇవి భిక్ష చేసుకునేదానికి అరుదైనగా చాలా మంచిగా ఉంటాయి. ఇవి మామూలుగా ఇక్కడ సంవత్సరం తరబడి మామూలు మాల వేస్తుంటాం కదా, ఆ టైంలో ఇవి భిక్షకి ఈ ఇస్తరాకులు అంటారు మామూలుగా. వీటిలో తినడం వల్ల మాకు చాలా మేలుగా ఉంటుంది. బయట పేపర్లు ఇవి పేపర్లు ఇవి ప్లేట్లు అవి దానిలో తినడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల దీనికి ఇస్తరాకులు కుట్టుకొని మేము సంవత్సరం సంవత్సరం ఇందు ఇందులోనే ఆకులు కుట్టుకొని మేము భిక్ష చేసుకొని మధ్యాహ్నం పూట కానీ పొద్దున్నే పూట కానీ ఇందులోనే బాగా భిక్ష చేసుకుని తిని తింటాం. దాదాపు ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాలు మాల వేయడం జరిగింది.
మీరే తయారు చేసుకుంటారు ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం మేమే తయారు చేసుకొని మేము ఇందులోనే భిక్ష చేస్తాం చేసుకుంటాం.
ఎకో ఫ్రెండ్లీ భిక్ష చేస్తున్నారు మీరు.
ఫ్రెండ్లీ అంటే మామూలుగా ఫ్రెండ్స్ ఉంటాం కదా సార్, ఫ్రెండ్స్ ఒక ఐదారు మంది ఉన్నాము.
ఉమ్.
ఐదారు మంది కలిపి ఇట్లా ఆకులు కుట్టుకొని మేము ఇందులోనే పూజిస్తాము.
సో ఇదే దేవునికి స్వచ్ఛమైన ఉమ్.
స్వచ్ఛమైన ఆకులు ఇవి, ఇసరాకులు, మామూలుగా అరటి ఆకులు.
ఆరోగ్యపరంగాను ఆర్థికంగాను మనకు చాలా
ఆరోగ్యంగాను ఆర్థిక పరంగాను ఈ ఆకులు చాలా విధమైనగా తరమొస్తాయి.
సో ఇది ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటారు.
ప్రతి సంవత్సరం మేము ఇసరాకులు కుట్టుకొని ఇందులో తింటాము. స్వామి శరణమయ్యప్ప.